కావలిపట్టణం పదమూడవ వార్డు బృందావనం వైశ్య కాలనీ నందు కావలి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కుమార్తె త్రిపురారాణి, కోడలు పల్లవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైశ్య కాలనీ నందు వారిని గడప గడపలో ప్రతి ఒక్కరూ వారిని కుటుంబ సభ్యులలాగా ఆప్యాయంగా పలకరిస్తూ స్వాగతం పలికారు. పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి పసుపులేటి సుధాకర్ ను గెలిపించుకుని కావలి అభివృద్ధి చేసుకోవాలని పసుపులేటి కుమార్తె త్రిపురారాణి, కోడలు పల్లవి ప్రజలను కోరారు. పసుపులేటి వారసుల వెంట పదమూడవ వార్డు ఇన్ఛార్జి బుడిగి శ్రీనివాసులు, కోట వెంకట్, గాధంశెట్టి మల్లికార్జున్, పీఎస్ఆర్ అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను పసుపులేటి త్రిపుర రాణి మాట్లాడుతున్నాను. ఈ రోజు మేము పదమూడో వార్డు బృందావన్ కాలనీకి వచ్చాము. ఇక్కడ చాలా మంచి అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ కనిపించారు. నాకు ఒక వన్ ఏరియా కొంచెం బెటర్ గా అనిపించింది. ఒక ఏరియానే ఇక్కడ. ఇక్కడికి వచ్చి చూసాను, అందరితో మాట్లా ఇంటింటికి వెళ్ళి మాట్లాడాను. వీళ్ళందరూ ఆ, ఒకటే మాట చెప్పాను, మీరు ఇక్కడ వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అండి, మీకు మంచికి చెడుకి వ్యత్యాసం తెలుసు మీకు, మీరు ఈసారి ఖచ్చితంగా మంచికి ఓటేసి మంచితనాన్ని గెలిపించాలని కోరుకున్నానని చెప్పానండి. మీరు మీరు తప్పకుండా మేము మంచితనానికి గో- ఓటేసి గెలిపిస్తాము అని చెప్పేసి వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. మా వదిన వచ్చారు, మా అత్తయ్య గారు కూడా వచ్చారు. మేమందరం కలిసి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి మరి ఆ, మంచికి ఆ, మీరు తప్పకుండా ఓటేయాలని అడగడం జరిగింది. Thank you. మనకి ఎడ్యుకేటెడ్ పీపుల్ కి మంచికి, యాజ్ I said, మంచికి చెడుకి తేడా తెలుసు వాళ్ళకి. మనం ఏమేమి మంచి చేసాము, ఏం చేసాము అన్నది కళ్ళకు కనిపిస్తుంది కదా, అదే చెప్పాం. మనం ఒరిజినల్ గా ఏం చేసామో అదే చెప్పాం కాబట్టి జెన్యున్ గా మనల్ని welcome చేస్తున్నారు. ఇంట్లో ఆడపిల్లల్లాగానే మమ్మల్ని స్వాగతిస్తారండి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎందుకంటే మేము అంత జెన్యున్ గా మేము అడుగుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఎక్కడ కూడా మేము స్వార్థంగా ఏది ఏ పని చేసింది లేదు, స్వా నిస్వార్థంగా అన్ని చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని అందరూ అన్- మంచిగా welcome చేస్తున్నారు ఇక్కడ.
పసుపులేటి సుధాకర్ గారి కోడల్ని. ఆయన ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నారు కావలి కాన్స్టిట్యుయెన్సీకి. ఆయన చాలా మంచి లీడర్. ఆయన నాయకత్వాన్ని ఆ, గుర్తించి అందరూ సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజు మనం ఇక్కడ కావలిలో వైశ్య కమ్యూనిటీలో బృందావన్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ అందరూ బిజినెస్ ఫ్యామిలీస్ ఉన్నాయండి. బిజినెస్ ఫ్యామిలీస్ కి ఇంతకు ముందు వైఎస్ఆర్సీ, I mean ఇప్పుడుండే గవర్నింగ్ పార్టీ అయితే వాళ్ళ వాళ్ళ తరఫు నుంచి ఎటువంటి సపోర్ట్ లేదని, వాళ్ళకి చాలా హిండ్రెన్సెస్ వచ్చిందని వాళ్ళు మెన్షన్ చేశారు. ఆ సుధాకర్ గారు ఒక బిజినెస్ మ్యాన్ ప్లస్ ఒక బిల్డర్. ఆయనకి బిజినెస్ లో ఎటువంటి కష్టాలు సుఖాలు వస్తాయి, ఆయనకి మంచిగా అవ ఆ, అలా అవగాహన ఉంది అని చెప్పి ఆ, అలాంటి వాళ్ళని మేము ఎన్నుకుంటాము, ఎందుకంటే మాకు చాలా అనుకూలంగా ఉండాలి అని ఆ, ప్ర- వ్యక్తించారు వాళ్ళందరూ. ఆ, వాళ్ళు ఇన్ఫాక్ట్ వాళ్ళ మేనిఫెస్టో గురించి కూడా చెప్పారు. సుధాకర్ గారి మేనిఫెస్టో ప్లస్ మేము వేరే మేనిఫెస్టోస్ కూడా కంపేర్ చేసామండి. సార్ది నిజంగానే ఇంప్లిమెంట్ చేయ చేయవల్ చేయొచ్చు అలాంటి మేనిఫెస్టో సార్ చెప్పారని. ఇంకా బీజేపీ వాళ్ళది మేనిఫెస్టో మనకి ఎ- ఎటువంటి ఫెసిలిటేటింగ్ గా లేదు. వీళ్ళదైతే మన అనుకూలంగా ఉంది, మీకు సపోర్ట్ చేస్తాం, ఓటేస్తాం అనేసి అందరూ మనకి సపోర్టింగ్ గా మాట్లాడారు.